హలో అండి, బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ ఈ విధంగా పర్ఫెక్ట్గా ఒక స్ట్రైట్ లైన్ లాగా వేసిండ్రు అనుకోండి, మీకు బ్లౌజ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత చంక భాగంలో ముడతలు లేకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా బాడీకి అద్దినట్టుగా కుదురుతుంది. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ముడతలు వచ్చినా కూడా మీకు ఫిట్టింగ్ చేసుకోవడానికి చాలా ఈజీ ఉంటుంది. ఒకవేళ లూజ్ ఉన్నా టైట్ ఉన్నా కరెక్ట్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు first of all lining main fabric కలిపి మొత్తం జాయిన్ చేసి అయితే పెట్టేసుకున్నాను. దీనికి వచ్చేసి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ అయితే వేసినాను. మీకు ఆల్రెడీ తెలుసు కదా, నేను లాస్ట్ వీడియోలో చూపించినాను ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా వేయాలి అని. ఒకవేళ మీకు డౌట్ ఉంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ యాడ్ చేస్తాను, ఒక్కసారి చెక్ చేయండి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా వేయాలి అని. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంకి డాట్స్ అయితే స్టిచ్ చేయాలి. బ్లౌజ్ యొక్క భుజంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని నెక్ సైడ్ తక్కువ ఉండి భుజం సైడ్ ఎక్కువ ఉండే విధంగా డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఒకవేళ మనకు మార్కింగ్ లేకపోతే, మార్కింగ్ ఉందనుకోండి సేమ్ అదే లైన్ పైన స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు రెండు సైడ్లు డాట్స్ అయితే స్టిచ్ చేసిన తర్వాత రెండు కరెక్ట్గా ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. చెక్ చేసేసుకున్న తర్వాత దీనికి మనకి షాప్లో వచ్చే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే కింది సైడ్లో మనకి ఇదేంటి థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేసుకోండి. నార్మల్గా ఇక్కడ ఏం స్టిచ్ చేస్తాం, వన్ ఇంచ్ పట్టీ తీసేసుకొని హెమ్మింగ్ పట్టీ రెడీ చేసేసుకుంటాం కదా. ఇక్కడ హెమ్మింగ్ పట్టీకి అంటే కూడా ఇదొక్క చిన్న పైపింగ్ వేసేస్తే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఎందుకంటే నెక్కి ఫ్రంట్ పార్ట్లో హ్యాండ్స్కి ఆల్రెడీ వేసేస్తాం కదా. ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో కింద కూడా ఒక పట్ వేసేసేయండి. వేసిన తర్వాత నెక్స్ట్ కిందికి వన్ ఇంచ్ పట్టీ అయితే తీసేసుకొని ఫస్ట్ దీనిపైన పెట్టేసుకొని ఒక విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఏ విధంగా తెలుస్తుంది అంటే ఆటోమేటిక్గా మనము మిషన్ అనేది కుడుతూ ఉంటే కింద కనబడుతుంది, డిస్టెన్స్ అనేది తెలుస్తుంది. అంటే కింద ఉంది కదా పైపింగ్ కనబడట్లేదు కదా అంటే మీకు తెలిసిపోతుంది. ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. నార్మల్ హెమ్మింగ్ అయితేనేమో డాట్ దగ్గర మనం కుచ్చు పెడతాం కదా, పైపింగ్ వేసినప్పుడు కుచ్చు పెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఇలా ఓపెన్ చేసేసుకొని ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసి దీనిపైన దూరం కుట్టు అయితే దూరం కుట్టు వేసేసుకోండి, నార్మల్గా అయినా వేసేసుకోండి. ఏ విధంగా వేసుకున్నా ఏం ప్రాబ్లం అయితే లేదు. మీరు కనుక మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. డౌట్ ఉంటే కంపల్సరీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత సైడ్కి ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కట్ చేసేసుకోండి. కొంచెం కేర్ఫుల్గా కట్ చేయండి, లేదంటే మనకి బ్లౌజ్ క్లాత్ కట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీన్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకొని హెమ్మింగ్ చేసేసుకుంటే అయిపోతుంది. కానీ మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది కాబట్టి సైడ్కి జస్ట్ నేను ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసిన. లేదు అనుకుంటే దూరం కుట్టుతోనే మొత్తం స్టిచ్ వేసేసుకోండి. తర్వాత హెమ్మింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి చూడండి, మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అంతా రెడీ అయిపోయింది. నెక్ అయితే చూడండి, ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ వేసినా కూడా మనకి నెక్ అనేది భుజాలు జారినట్టు కనబడుతున్నాయి, అస్సలు కనబడట్లేదు, కరెక్ట్గా ఉంది.
నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ తీసేసుకుందాం. చూడండి, ఫ్రంట్ పార్ట్కి కూడా మనకి డాట్స్ ఒక దగ్గర డాట్స్ ఉన్నాయి, ఒక దానికి డాట్స్ లేవు. డాట్స్ లేకపోతే ఏ విధంగా స్టిచ్ చేయాలి అంటే బ్లౌజ్ యొక్క షోల్డర్ ఉంది కదా, షోల్డర్ కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని నెక్ దగ్గర తక్కువ ఉండాలి, షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండాలి. ఈ విధంగా తీసేసుకొని కింద స్ట్రైట్గా డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. మరి ఈ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే రెండున్నర ఇంచుల పొడుగు అయితే తీసేసుకోండి. ఇది ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల ఇది కరెక్ట్గా మనకి చెస్ట్ పాయింట్ని చూస్తున్నట్టుగా ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ డాట్ వచ్చేసి హుక్స్ కాజా పట్టి సైడ్ క్లాత్ ఎంతనైనా ఉండనియండి, దాన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ డాట్ అయితే స్టిచ్ చేయాలి. ఈ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే సేమ్ రెండున్నర ఇంచుల పొడుగు తీసేసుకోండి. రెండున్నర ఇంచుల పొడుగు తీసేసుకొని సైడ్కి పావు పావు ఇంచు ఉండాలి. థర్డ్ డాట్ ఉంటే చూడండి, ఈ రెండు డాట్ల మధ్యలో పట్టేసుకోండి. మధ్యలో పట్టేసుకొని ఇక్కడ ఇట్లా పట్టుకున్నప్పుడు ఏంటి కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుంది. ఎక్కువ తక్కువ ఉంటే రెండు సమానంగా ఒకదానిపైకి ఒకటి వచ్చే విధంగా పెట్టేసుకొని ఆ ప్లేస్లోనే మనం డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. దీని యొక్క పొడుగు వచ్చేసి మూడున్నర నాలుగు ఇంచులు తీసేసుకోండి. ఏం ప్రాబ్లం లేదు, పొడుగైంది కదా అన్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకవేళ మీకు కట్టింగ్లో మార్కింగ్స్ చేసుకోవడం రాని వాళ్ళు ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. ఒకవేళ వస్తే సేమ్ యాజ్ it ఈస్గా ఇప్పుడు మార్కింగ్ ఉన్నాయి కదా, ఆ మార్కింగ్ పైన స్టిచ్ వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, పెద్ద పట్టీలు ఏ విధంగా స్టిచ్ చేయాలి అంటే ఒక సైడ్ ఏమో మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కలిపి స్టిచ్ చేసి ఇంకో సైడ్ ఏమో లైనింగ్ మాత్రమే ఉంది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఉన్న సైడ్ మన బాడీ పార్ట్ అనేది పైన పార్ట్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇదే స్టిచ్ చేసేటప్పుడు ఒక్కసారి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ డాట్ ఉంది చూడండి, ఈ డాట్ దగ్గరకు వచ్చిన తర్వాత ఈ డాట్ పైన స్టిచ్ వేయద్దు. ఆ క్లాత్ అనేది లోపలికి ఫోల్డ్ చేసుకోండి, సమోసాలాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అయితే వేయాలి. అప్పుడు మాత్రమే మనకి ముడతలు అనేవి సారీ మన చెస్ట్ పార్ట్ అనేది షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ ఆ విధంగా తీసేసుకోకపోతే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఓకే, ఈ విధంగా తీసేసుకొని ఒక స్టిచ్ మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాం. నెక్స్ట్ చూడండి మనం డాట్ ఏ విధంగా స్టిచ్ చేసినామో. నెక్స్ట్ ఈ పైన పార్ట్ అంతా కూడా నెక్ సైడ్కి రౌండ్గా ఫోల్డ్ చేసేసుకోండి. రౌండ్గా ఫోల్డ్ చేసుకొని లైనింగ్ అనేది రివర్స్ తిప్పేసుకోండి. ఒక్కసారి క్లియర్గా అబ్జర్వ్ చేయండి నేను ఏ విధంగా క్లాత్ అనేది తిప్పుతున్నాను అనేసి. ఈ విధంగా తిప్పేసుకొని దానిపైనుండి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి సేమ్ యాజ్ it ఈజ్గా. ఇక్కడ మీకు మిషన్ యొక్క షాడో పడుతుంది, అందుకనే బ్లర్ అవుతుంది. యాక్చువల్గా మిషన్ చేంజ్ చేసినాను ఈ మధ్యలో, అందుకోసం అట్లా బ్లర్ అనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు స్టిచ్ వేసేసుకున్నాం కదా. ఒకవేళ మీకు ఏమైనా ప్రాబ్లం అనిపించి ముందు వెనకాల కుట్టు అనేది కరెక్ట్గా అనిపించలేదు అనుకోండి, మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత ఒక సైడ్ ఎక్కువ ఉంటుంది కదా, ఆ ఎక్కువ ఉన్న సైడ్ అంటే నెక్ సైడ్ క్లాత్ అంతా లోపలిది బయటికి తీసేసేయండి. బాగా టైట్గా ఏం అవసరం లేదు, జస్ట్ ఇట్లా మీరు గుంజినట్టు అనగానే లోపల ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు మీకు అనేది పర్ఫెక్ట్గా కనబడుతుంది. షేప్ బెల్ట్ అనేది ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో ఈ విధంగా అయితే కనిపిస్తుంది మీకు. అదేవిధంగా రెండు సైడ్లు స్టిచ్ వేసేసుకున్న తర్వాత రెండు సమానం ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. రెండు సమానం ఉన్నాయి కదా, ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి అయితే స్టిచ్ వేసేసుకుందాం. ఒక సైడ్ హుక్స్ పట్టి ఒక సైడ్ కాజా పట్టి స్టిచ్ చేయాలి కదా. హుక్స్ పట్టి ఏమో మనకి కుడి చేతి సైడ్ ఉండాలి, హుక్స్ పట్టి లోపలికి ఉంటుంది కాబట్టి పైన సైడ్ స్టిచ్ వేసుకొని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, పైన సైడ్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. పైన కింద ఎక్స్ట్రా ఉంది కదా, అది కూడా కట్ చేసుకొని రివర్స్ తిప్పేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత సైడ్కి ఎక్స్ట్రా ఉంది కదా, ఇలా పట్టేసుకొని పైన కింద బాగా ఎక్కువ ఉందనుకోండి మళ్ళీ కొంచెం కట్ చేసేసుకొని లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ స్టిచ్ వేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఫినిషింగ్ కోసం నేను రెండు మూడు స్టిచ్లు అనేవి కొంచెం ఎక్కువనే వేసేస్తాను హుక్స్ కాజా పట్టి దగ్గర ఫినిషింగ్ కోసం. లేదు అనుకుంటే నార్మల్గా మీరు డబుల్ ఫోల్డ్ చేసుకొని కూడా స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా ఉందా, దీన్ని మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోండి. పైన సైడ్ జాయింట్ వేసేసుకొని లోపల సైడ్కి తిప్పాలి. ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి. అదే కాజా పట్టి ఏమో మనకి బయటికి కనబడుతుంది కాబట్టి దీనికి మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. అట్లనే ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవద్దు, మెయిన్ ఫ్యాబ్రిక్ ప్లస్ లైనింగ్ రెండు కలిపి తీసేసుకోవాలి. రెండు కలిపి తీసేసుకొని కింది సైడ్లో స్టిచ్ అనేది వేసేస్తున్నా. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా కింద స్టిచ్ వేసేసినాం కదా, పైన పైన కింద ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటే దాన్ని కట్ చేసేసుకొని రివర్స్ తిప్పేసుకొని దీనిపైన మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నా. ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేయాల్సి ఉంటుంది. సో ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో కావాలి అనుకుంటే ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసినాను, లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒక్కసారి చూడండి. ఇక్కడ కొంచెం క్లాత్ అనేది లోపలికి కరెక్ట్గా ఫోల్డ్ చేసేసుకోండి. కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత పావించు డిఫరెన్స్తోని మళ్ళీ ఒక ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ అయింది, అందుకోసమే నేను ఇట్లా చేయితోని ఒత్తినట్టుగా చేసేసినాను. ఇప్పుడు స్టిచ్ వేసేసినాం కదా, దాని పక్కన పావించు డిఫరెన్స్తో ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఎందుకోసం అంటే ఈ రెండు స్టిచ్ల మధ్యలో మనం హెమ్మింగ్ మన కాజాలు అయితే స్టిచ్ చేస్తాం. ఇప్పుడు చూడండి, ఇవి రెండు కూడా పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. ఇప్పుడు వెనకాల భాగం రెడీ అయిపోయింది, ముందు భాగం రెడీ అయిపోయింది కదా. తర్వాత ఇక్కడ చంక సైడు రెండు సమానంగా ఉన్నాయా లేవా అనేది ఫస్టే చెక్ చేసేసుకోవాలి, వెనకాలది ముందుది. ఇప్పుడు ఈ విధంగా రెండు సమానం ఉన్నాయి కదా, బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి జాయిన్ చేద్దాము. భుజాలు అనేవి జాయిన్ చేసేటప్పుడు కట్టింగ్లో మనం క్రాస్ కట్ చేసుకుంటేనేమో ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ కటింగ్లో క్రాస్ చేయడం మర్చిపోతే ఇక్కడ స్టిచ్ అనేది క్రాస్ అంటే భుజం దగ్గర ఎక్కువ తీసేసుకోవాలి, చంక సైడ్ తక్కువ తీసేసుకోవాలి. భుజాలు జాయిన్ చేసిన తర్వాత బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఆ దానిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. రెండు కూడా ఫ్రంట్ పార్ట్లు పెట్టేసుకోవాలి. ఎందుకోసము ఈ విధంగా చెప్తున్నాను అంటే చేతి యొక్క కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం రావాలి కదా, ప్లస్ ఆకారం రాకపోతే మనకి ప్రాబ్లం అయితే అవుతుంది. ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలి అనుకుంటే ఇలా చెక్ చేసేసుకోవాలి.
ఇదిగోండి ఇక్కడ ఫిట్టింగ్ లైన్ దగ్గర మనకి నాలుగు కూడా సమానంగా ఉండాలి. ఒకవేళ సమానంగా లేవనుకోండి కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి. కొంచెం బాగా డిఫరెన్స్ ఉంటే మనకి కింద డాట్ ఫోర్త్ డాట్ అట్లా స్టిచ్ చేసుకొని చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి చేతి ఒక కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం లాగా గీతలాగా వస్తుంది. ఆ విధంగా రావడం వల్ల ముడతలు రావు. ఒకవేళ ముడతలు వచ్చినా కూడా మనకి కావాలి లూజ్ కావాలి అంటే లూజ్ చేసుకోవచ్చు, టైట్ కావాలి అంటే టైట్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా చేతు కూడా జాయిన్ చేసేసుకున్నాం కదా, చేతికి మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకున్న తర్వాత ఒక్క సైడ్ మాత్రమే లోతు అనేది తీయాలి. ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఈ ఫిట్టింగ్ దగ్గర ఖర్చు మార్క్ పెట్టేసుకొని ఈ రెండించుల లైన్ దగ్గర నుండి ఫిట్టింగ్ లైన్ వరకు మాత్రమే, ఇక్కడ వరకు మాత్రమే తీయాలి, అటు సైడ్కి తీయొద్దు. ఒకవేళ అటు సైడ్ తీస్తే మనకి చేతి యొక్క కింది భాగంలో ప్లస్ ఆకారం అనేది రాదు. అప్పుడు కూడా మనకి చంక భాగంలో ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? మన ఫిట్టింగ్ లైన్ దగ్గర బాడీ పార్ట్ అదేవిధంగా చేతి యొక్క పార్ట్ అస్సలు కట్ చేయొద్దు. ఆ విధంగా తీసుకోవడం వల్ల మనకి చంక కింది భాగంలో ముడతలు రావు. ఒకవేళ టైట్ అయిందనుకోండి ఈజీగా లూజ్ చేసుకోవచ్చు, లూజ్ అయితే టైట్ చేసేసుకోవచ్చు. అలా చేయడం వల్ల మనకి ముడతలు అనేవి అస్సలు రావు. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఇప్పుడు ఇంతసేపు చెప్పింది ఏంటంటే చంక కింద ముడతలు రాకుండా ఉండాలి అంటే, ఒకవేళ చంక మన భుజం దగ్గర నుండి చంకకి మధ్యలో వస్తాయి చూడండి సన్న సన్న ముడతలు, ఆ సన్న సన్న ముడతలు రాకుండా ఉండాలి అంటే ఈ హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ముఖ్యంగా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ భుజం దగ్గర నుండి కిందికి స్టిచ్ చేస్తాం కదా, ఏ ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు ఒకవేళ మీరు స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ క్లాత్ కానీ బాడీ క్లాత్ కానీ రెండు సమానంగా సరిపోవడం లేదు, కొంచెం ఎక్కువ తక్కువ వస్తున్నాయి అని దేన్ని కూడా లాగద్దు. హ్యాండ్స్ క్లాత్ కానీ బాడీ క్లాత్ కానీ అస్సలు లాగద్దు. ఒకవేళ లాగిండ్రు అనుకోండి ఖచ్చితంగా మీకు సన్న సన్న ముడతలు అయితే వచ్చేస్తాయి. ఓకేనా? ఆ ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా ఒకసారి స్టిచ్ వేసేసుకోండి లూజ్గా పట్టేసుకొని. లూజ్గా పట్టి స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ పైనుండి లాస్ట్ నుండి ఫస్ట్ వరకు మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయి. రెండు హ్యాండ్స్ జాయిన్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా ఇది వచ్చేసి మన కాజా పట్టి, కాజాలు స్టిచ్ చేస్తాం కదా, కాజాలు స్టిచ్ చేసే దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఈ రెండు మార్కింగ్స్ ఒక దగ్గరికి పట్టేసుకోవాలి. పట్టేసుకొని చివర్లో ఇలా టైట్గా పట్టేసుకోండి. ఆల్రెడీ మీకు ఇంకొక సైడ్ ఫిట్టింగ్ లైన్ కనబడుతుంది చూడండి రివర్స్లో, కాకపోతే ఇలా పట్టేసుకొని నేను కార్నర్కి స్టిచ్ అయితే వేసేస్తున్నా. ఎందుకు కార్నర్లో స్టిచ్ వేసుకోవాలి, ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఫిట్టింగ్ లైన్ పైన మార్క్ చేసేసుకోవాలి కదా అంటే ఖచ్చితంగా ఆ విధంగా చేసేసుకోవచ్చు. కానీ ఇదిగోండి ఇక్కడ ఖర్చు ఉంది చూడండి, చేతులు జాయిన్ చేసిన ఖర్చు అనేది హ్యాండ్స్ వైపు చూస్తున్నట్టుగా స్టిచ్ వేసేసుకోవాలి. అది కూడా ఒక రకంగా కారణమే అవుతుంది, చేతి ఒక కింది భాగంలో రివర్స్లో అయితే కూడా మనకి ముడతలు వస్తాయి. నెక్స్ట్ అదేవిధంగా మిడిల్ పార్ట్ నుండి హుక్స్ పట్టి, హుక్స్ పట్టి ఏమో స్టార్టింగ్ దగ్గరికి తీసేసుకొని సేమ్ అదేవిధంగా కార్నర్లో స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ మనకి ఫిట్టింగ్ లైన్ కనబడుతుంది కానీ అక్కడ మార్క్ చేయ అక్కడ స్టిచ్ వేయట్లేదు. ఎందుకోసము అని అంటే ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కొత్తగా నేర్చుకునే వాళ్ళ ఆల్రెడీ వీడియో చూస్తున్నారంటే కొత్తగా నేర్చుకునే ఉంటారు కదా, అలాంటప్పుడు మనకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి అవుతాయి. ఆ రాకుండా ఉండాలి అనుకుంటే ఫస్ట్ ఇటు కార్నర్కి స్టిచ్ అయితే వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇటు సైడ్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందో మనకి, అంటే కట్టింగ్ ఎంత పర్ఫెక్ట్గా ఉందనేది ఆలోచించండి. ఇక్కడ ఈ లైన్ పైన మార్క్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కానీ మనకి ఫిట్టింగ్ అనేది ఒక సైడ్కే ఉంది కదా, రెండో సైడ్ లేదు కాబట్టి బ్లౌజ్ని ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇంకో సైడ్కి కూడా మార్కింగ్స్ అయితే పెట్టేసుకుందాం. ఇక్కడ మీరే చూసిండ్రు కదా, నేనేం మార్కింగ్ చేయలేదు కదా, అంటే కట్ చేసేటప్పుడు ఎంత పర్ఫెక్ట్గా ఉంటే మనకి చంక భాగము చెస్ట్ కొలత కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇక్కడ ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో ఖచ్చితంగా చూడండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇదే బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో చూస్తే మీరు పర్ఫెక్ట్గా మీరు బ్లౌజ్ కట్ చేసుకోగలుగుతారు, స్టిచ్ చేసుకోగలుగుతారు. బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగే కాకుండా మీరైతే షాప్ కూడా పెట్టుకోవచ్చు ఈ ఒక్క బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తే. నేను షాప్ స్టార్ట్ చేసినప్పుడు కూడా ఇదొక్క బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చు, అదే ఇదే కాన్ఫిడెంట్తోనే నేనైతే స్టిచ్ చేసినాను. ఇప్పుడు మనకి రెండు సైడ్లో కూడా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం కదా, మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత మనకి సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు నేను కొత్తగా నేర్చుకునేటప్పుడు నాకు ఇక్కడ ఒక డౌట్ అయితే వచ్చేది. ఏంటి అంటే సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు కింది దగ్గర నుండి చేతులకు గుట్టాలా, చేతు నుండి కింది గుట్టాలా అని కన్ఫ్యూజన్ అయితే ఉండేది. సో ఎటు సైడ్ నుండి ఎటు సైడ్ గుట్టినా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చేతి యొక్క కింది భాగంలో ఇక్కడ జాయిన్ చేసినాం చూడండి, నా ఫింగర్ ఉంది, ఇవి వచ్చేసి ఈ ఖర్చు ఖచ్చితంగా హ్యాండ్స్ సైడ్కి మాత్రమే ఉండాలి, రివర్స్కి రావద్దు అంతే. ఎటు నుండి కుట్టినా ఏం కాదు, కింది నుండి కుట్టినా ఏం కాదు, పై నుండి కుట్టినా ఏం కాదు, కానీ ఖర్చు మాత్రం చేతుల సైడ్ చూస్తున్నట్టుగా ఉంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఈ విధంగా ఒక సైడ్ స్టిచ్ వేసేసిన తర్వాత కొలత బ్లౌజ్తోని ఒక్కసారి చెక్ చేసేసుకోండి సమానంగా ఉందా లేదా అనేసి. ఫస్ట్ నడుము కొలత అయితే చెక్ చేసేస్తున్నా. చూడండి నడుము కొలత కొంచెం జస్ట్ ఒక్క హాఫ్ ఇంచు లూజ్ అయితే వచ్చేసింది. ఒక చిన్న కుట్టు అయితే వేసేసుకుందాం. అదేవిధంగా హ్యాండ్స్ చెక్ చేయండి, హ్యాండ్స్ పర్ఫెక్ట్గా వచ్చేసింది. చెస్ట్ కొలత చెస్ట్ కొలత కూడా చెక్ చేస్తే పర్ఫెక్ట్గానే ఉంది. సో కేవలం నడుము కొలత దగ్గర లూజ్ ఉంది కాబట్టి నడుము కొలత దగ్గర పావించు కూడా కాదు, పావించు కంటే కొంచెం తక్కువ తీసేసుకొని చంక భాగంకి జాయింట్ అయితే చేసేసినాను. హ్యాండ్స్ దగ్గర మాత్రం ఏం చేంజ్ చేయలేదు, జస్ట్ కొంచెం రౌండ్ వేసేసినాను ముడతలు రాకుండా ఉండడానికి. అదేవిధంగా ఇటు సైడ్కి కూడా పావించు కంటే కొంచెం తక్కువ తీసేసుకోండి, మొత్తం హాఫ్ ఇంచ్ కదా, ఒక సైడ్ పావించు కంటే తక్కువ తీసేసుకోండి, ఇంకో సైడ్ ఒక పావించు కంటే తక్కువ తీసుకుంటే మొత్తం హాఫ్ ఇంచ్ అయితే కవర్ అవుతుంది. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసేసుకున్న తర్వాత సైడ్కి కుట్లు అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా కస్టమర్ బ్లౌజ్ అనుకోండి మూడు లేదా నాలుగు స్టిచ్లు అయితే వేసేసుకోండి. చూడండి బ్లౌజ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. దీన్ని ఇంకా నేను ఐరన్ కూడా చేయలే, ఐరన్ చేయకముందే ఇంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే ఐరన్ చేస్తే ఇంకెక్కడైనా సన్న సన్న ముడతలు ఉన్నా కూడా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేను చెప్పింది ఏంటి అంటే ఈ ఒక్క బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నేర్చుకొని మీరు కస్టమర్ బ్లౌజ్ ఈజీగా కుట్టొచ్చు. ఎలాంటి డౌట్ ఉన్నా ఈ బ్లౌజ్కి మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి. డౌట్ ఉన్న వాళ్ళు కామెంట్కి ఆన్సర్ చేస్తాను తప్పకుండా. మీరైతే కస్టమర్ బ్లౌజెస్ స్టార్ట్ చేసేసుకోండి నా మీద నమ్మకంతో, ఎలాంటి ప్రాబ్లం లేకుండా బ్లౌజ్ అయితే కుదురుతుంది. ఒకవేళ భయం ఉందనుకోండి, మీ ఇంట్లో వాళ్ళ బ్లౌజెస్ ఒక త్రీ ఫోర్ కుట్టిన తర్వాత వాళ్ళకి పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాతనే స్టార్ట్ చేసేసేయండి. ఓకేనా? Thank you for watching.